టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయాన్ని ఏ శక్తి ఆపలేదని కూటమి నేతలు స్పష్టం చేశారు. తుని మండలం టి. తిమ్మాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. అంతకు ముందు గ్రామానికి విచ్చేసిన యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్లకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పురవీధుల గుండా రోడ్డు షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం తెలుపుతూ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సభాస్థలికి చేరుకున్నారు. తిమ్మాపురం యనమల అడ్డా అని మరోసారి రుజువైంది. ఎక్కడ చూసినా జనం జనమే. ఎగిసిపడిన జనప్రవాహం చూస్తే యనమలంటే తిమ్మాపురం ఎంత అభిమానమో తెలుస్తుంది. ఉమ్మడి అభ్యర్థులకు తిరుగేలేదని తిమ్మాపురం ప్రజలు యనమల దివ్య, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్లకు జననీరాజనాలు పట్టి సాటి చెప్పారు. ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య మాట్లాడుతూ తిమ్మాపురం గ్రామం తమ కుటుంబానికి అండగా నిలిచిన గ్రామమని, ఇప్పుడు కూడా అదే మెజార్టీని అందించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పరచడంతో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చోడిశెట్టి గణేష్, కొయ్య శ్రీను, ఎస్ఎల్ రాజు, చింతంనీడి అబ్బాయి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలాంటి పిరికితనమైన చేష్టలు చేసుకుంటూ, ఇలాంటి పనికి మాలిన వేషాలన్నీ వేసుకుంటూ ఎలక్షన్ చేసుకుంటా ముందుకు వస్తున్నారు. వాళ్ళకు ఉన్న ముఖ్య ఆయుధం అదొకటే. సో ఎందుకు వీళ్ళ ఎలక్షన్కి ఇలా రావాల్సి వస్తుంది అంటే మన రాష్ట్ర పరిస్థితి, మన ప్రజలు పెట్టిన ఇబ్బంది. రాష్ట్ర పరిస్థితి గురించి మాట్లాడుకోవాలంటే మనం ఇంకో ఎలక్షన్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండవలసిన అవసరం ఉంది. తునిలో ఇంత మంచి స్పీకర్స్ ఉంటారని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. తెలుగుదేశంలో ఇంత మంచి స్పీకర్స్, ఎక్స్ప్లెయిన్ చేయని పాయింట్స్ అంటూ లేవు. టీడీపీ కార్యకర్తల అనుభవం ఎలా ఉంటుందో వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. అలా అదే విధంగా జనసేనకి ఉన్న ఉత్సాహం ఎలా ఉంటుందో పరిగెత్తేటప్పుడు తెలుస్తుంది. జన సైనికుల ఉత్సాహం అంతా కూడా ఈ రెండు కలిసింది అంటే విజయం కంపల్సరీ. అలాగే బీజేపీ మనమే అంటే కేంద్రం నుండి మనకు అందించే సహకారం. ఇది నాకు ప్రాబ్లం అయితే దివ్య గారికి ఒక దొంగ గ్లాస్ ఒకడు అప్లై చేశాడు. అది పనికి మాలిన గ్లాస్. అది అందులో పట్టుకొచ్చి ఎక్కడైనా ఒక అప్లై చేసి వేరే పేరుతో గ్లాస్ గ్లాస్ గుర్తు తెచ్చేసుకుందామని చెప్పి ఇక్కడ కూడా మోడీ చేద్దామని చెప్పి దిగారు వాళ్ళు. వాళ్ళు ఎమ్మెల్యేకి ఎంపీకి డైరెక్ట్ ఎలక్షన్ వాళ్ళు ఫేస్ చేసే దమ్ము లేక రెండిట్లో కూడా ఇలా దొడ్డిదారుల నుంచి వస్తున్నారు. డైరెక్ట్ ఎలక్షన్ ఫేస్ చేయడం అంటే ప్రజల్లో తిరగటం, ప్రజా సమస్యలను తెలుసుకోవటం, వాటి మీద పోరాడటం, వాటిని తీర్చటం. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఆయన అక్కడ ఏసీ రూమ్ లో కూర్చున్నారు, ఈయన ఇక్కడ ఏసీ రూమ్ లో కూర్చున్నారు. ఇద్దరు ఏసీ రూమ్ లో కూర్చుని రాష్ట్రాన్ని, ఇక్కడంటే ఎవరు, మీ తాడిశెట్టి రాజా గారు ఏసీ రూమ్ లో ఎప్పుడు పబ్లిక్ లో తిరగరని తెలిసింది. ఏదైనా ఉంటే డబ్బులు పంపిస్తారని తెలిసింది నాకు.
అంతే తప్ప ప్రజల్లో తిరిగి సమస్యలు తెలుసుకునే నాయకుడు కాదని నాకు తెలిసింది. సో అలాగే ఆ రాష్ట్రాన్ని వాళ్ళు ఏం చేశారు అంటే 12.5 లక్షలు టు 13 లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ అప్పు చేస్తే మనకేమైంది, రాష్ట్రం కదా అప్పు చేసింది అనుకుంటారు. ఆ అప్పుకి వడ్డీ కట్టాలి. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ఆ వడ్డీ కట్టడానికి కూడా మళ్ళా అప్పు చేసే పరిస్థితి తీసుకొచ్చేసారు. దానివల్ల మనకేమైంది అనుకోకండి. దానివల్ల మీకు ఏమైంది అంటే మీ కరెంట్ ఛార్జీల్ని 8 సార్లు పెంచారు, మీ బస్ ఛార్జీల్ని పెంచారు, మీకు రోడ్లు వేయలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల మీకు రోడ్లు వేయలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల మీకు పంట నష్టం ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల భారతదేశంలోనే అత్యధిక ధర పెట్టి డీజిల్ అండ్ పెట్రోల్ కొనవలసి వస్తుంది. ఆ వడ్డీ కట్టడం వల్లే మీ దగ్గర చెత్త పన్ను వసూలు చేయవలసి వస్తుంది. ఆ వడ్డీ కట్టడం వల్లే ఉన్నత విద్య ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్లే స్టూడెంట్స్ ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్లే హాస్పిటల్లో వైద్య రంగం అంతా అట్టడుగు స్థానంలోకి వెళ్ళి విద్యా వైద్య రంగంలో ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బీహార్ కన్నా తక్కువ స్థానంలోకి పోయింది ఈ ప్రభుత్వంలోనే. అంటే అంత వడ్డీలు కట్టి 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 అంటే అభివృద్ధి లేకుండా అప్పు తెచ్చి వడ్డీ కడితే ఇలా అవుతుంది రాష్ట్రం. అంటే వడ్డీ అప్పు తీసుకురావచ్చు, అప్పు తీసుకొచ్చి ఒక రోడ్డు వేస్తే దానివల్ల డెవలప్ అవుతుంది. అప్పు తీసుకొచ్చి మీరు ఇల్లు కట్టుకుంటే వేసి పిల్లల మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ ను కూడా క్యాన్సిల్ చేసేసి కౌలు రైతులకి, పబ్లిక్ ఆఫీస్ కి, బీసీ సోదరులైన మత్స్యకారులు బోట్లు కాలిపోతే వాళ్ళకి, ఆర్మీ వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకి, అలాగ సొంత డబ్బుల్నే ప్రజల కోసం పనిచేసి సభలు జరుపుకుంటా కూడా డబ్బులు లేకుండా సభలు ఆగిపోయిన రోజు ఉండి ప్రజల కోసమే బ్రతుకుతున్న పవన్ కళ్యాణ్ గారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం 2G scam అని, కోల్గేట్ స్కామ్ అని, కామన్వెల్త్ స్కామ్ అని అన్ని స్కామ్స్ విన్నాం. గత 10 ఏళ్ళ నుంచి ఏ స్కాము వినకుండా భారతదేశాన్ని గ్లోబల్ ప్లాట్ఫామ్ అంటే విదేశాలకి తెలియపరిచి భారతదేశం గొప్పని చాటి చెప్పిన మోడీ గారు. ఈ ముగ్గురు ఉంటే ఉండే ప్రభుత్వం 32 కేసులు పెట్టి 13 లక్షల అప్పులు చేసి మొత్తం మీ ల్యాండ్లనే దొబ్బేద్దాం అనుకున్నది ఒక సైడ్. ఎవరిని ఎంచుకుందాం మనం? కూటమికి ఓటేద్దాం అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి.
అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మాకు ఇంత ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదములు.
తిమ్మాపురం గ్రామం మొదటి నుంచి మాకు 6 సార్లు నాన్నగారిని మెజార్టీ తెచ్చిన గ్రామం. ఈ గ్రామం అంటే మాకు ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. మా కుటుంబానికి, మీ కుటుంబానికి, మీ గ్రామానికి మేమంతా, మా కుటుంబం అంతా రుణపడి ఉంది. ప్రతిసారి మెజార్టీ తీసుకొచ్చారు. ఇంతే ఆదరణ, ఇంతే ఆప్యాయత రేపు పొద్దున్న ఓట్ల వర్షంతో నన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను మీ అందరినీ. ఇంతలా మెజార్టీ మీరందరూ 6 ఏళ్లు తీసుకొచ్చింది కేవలం కార్యకర్తలు మాత్రమే. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ టీడీపీ పార్టీకి ముఖ్యంగా నిలబడింది కార్యకర్తలు ఒక్కటే. ఎప్పుడు చెక్కు చెదరకుండా ఉన్నారు అంటే అది కేవలం కార్యకర్తలు. వారికి ఎప్పుడు నేను నిలబడి ఉంటాను, వారికి హామీ ఇస్తున్నాను, నేను ఎప్పుడు వారికి అండగా ఉంటాను. తప్పకుండా రేపొద్దున మన టీడీపీ ప్రభుత్వం రాగానే వారికి సముచిత స్థానాలు కల్పించి వారికి ఎప్పుడు అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను. ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి తుని ప్రజలకి అండగా నిల్చుంటాను. యనమల కుటుంబం అంటే పబ్లిక్ సర్వీస్ చేసే కుటుంబం, అది ఆ విషయం మీ అందరికీ తెలుసు. మా చిన్నప్పటి నుంచి, మా తాతల నాటి నుంచి వస్తుంది సర్వీస్ చేయడం. అదే బాటలో నేను పయనిస్తున్నాను. తప్పకుండా మీరందరూ నన్ను ఆశీర్వదించండి. రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వం, బీజేపీ కూటమితో కూడిన ప్రభుత్వం. చక్కగా అభివృద్ధి, సంక్షేమం పథకాలు అన్ని చక్కగా అమలు అవుతాయి. ఇవన్నీ మన తుని నియోజకవర్గంలో కూడా అమలు అవ్వాలంటే మన తుని నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపగా ఆడాలి. అలాగే కాకినాడ ఎంపీ అభ్యర్థి గ్లాస్ గుర్తు మీద కూడా ఓటేసి వారిని గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మనకి పాలిటిక్స్ లో కొత్తగా వచ్చినా సరే కానీ ఇవాళ తుని నియోజకవర్గం అనే కాదండి, కాకినాడ పార్లమెంటు అభ్యర్థి, వైసీపీ అభ్యర్థిని మనం చూసుకోవచ్చు. 3 సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తి, ఎలక్షనీరింగ్ చేసి 3 సార్లు కూడా అశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఎక్కడ తగ్గకుండా కూడా ఇవాళ ఉదయ శ్రీనివాస్ గారు పార్టీ కోసం, జనసేన పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఆయన అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. అలాగే దివ్య గారు కూడా అలాగే కష్టపడుతున్నారు. మన తుని నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి జన సైనికులకు, తెలుగు తమ్ములకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఓట్ని కన్వర్ట్ చేసుకుని ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా మేము రూట్ లెవెల్లో తిరిగితే తెలుస్తుంది మన జనసేన అలాగే టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎంత ఐకమత్యంగా ముందుకు వెళుతూ గ్రామ స్థాయిలో ఎంత ప్రపంచనంగా ప్రచారం నిర్వహిస్తున్నారో నేను దగ్గరుండి చూస్తున్నాను. దీన్ని ఓటుగా మలిచి మన బూత్ వరకు తీసుకొచ్చి ఖచ్చితంగా మనం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కష్టపడి మనం ఈ కూటమిని గెలిపించుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ జై జనసేన, జై అర్థం చేసుకోవాలి. మీ జగన్మోహన్ రెడ్డి లాగా ఏమైనా ఆయన ఏమైనా 10th class పరీక్షా పత్రాలు లీక్ చేసి జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి అయితే ఒకవేళ అలా అనుకోవచ్చు. అలా కాకుండా ఎంతో మందికి, వేలాది మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి మీద ట్రోల్స్ చేయడం అనేది ఒకసారి మీ మొహం మీరు ఒక అద్దంలో చూసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ, అలాగే యనమల దివ్య గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, యనమల రామకృష్ణుడి గారు అంటే మన తుని నియోజకవర్గంలో ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి పెద్దలు, మా అందరికీ గౌరవం. మీరందరూ కూడా, మనం అందరం కూడా ఏకతాటి మీద ఉండి, నేను ఇక్కడికి ఎలక్షన్ ఇన్ఛార్జీగా మేము కొంతమంది రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా మీకు రూట్ లెవెల్లో తిరుగుతూ ఉన్నాం. దివ్య గారి గురించి కూడా చాలా బాగా
ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సోదరుడు యనమల రాజేష్ గారికి, అదేవిధంగా వేదిక మీద అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం అండి. అదేవిధంగా కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష నేత, అదేవిధంగా మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు అయినటువంటి మన ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు గారు అంటే మీకు అందరికీ తెలియంది కాదు. ఎన్నో సంవత్సరాల అనుభవం. రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడిపించడంలో ఎంత బాగా కృషి చేశారో ఆ కృషి వెనుక యనమల రామకృష్ణ గారి కృషి కూడా ఎంత ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అటువంటిది వారి కుమార్తె ఈరోజు యనమల దివ్య గారిని ఈ తుని నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టినప్పటి నుండి కూడా మేమందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఇది ఇందాక పెద్దలు చెప్తా ఉన్నారు, ప్రోటోకాల్లో పెరిగింది అమ్మాయి అసలు ఏమీ తెలియదు, అటువంటిది బయటకు వచ్చినప్పటి నుండి ప్రజలందరితో మమేకమై తిరుగుతుంటే మేమే ఆశ్చర్యపోయామని చెప్పి నాకు ఈ ఎలక్షన్ పరంగా తుని నియోజకవర్గానికి అబ్జర్వర్గా వేసినప్పటి నుండి కూడా నేను వస్తా చూస్తూ ఉంటే చాలా మార్పు కనిపిస్తూ ఉంది. ఈ రోజు కంపల్సరీ తునిలో తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీ ఇంటి బిడ్డ, అదేవిధంగా మీ అక్క చెల్లి పోటీలో ఉందని చెప్పేసి భావించి మీ అందరూ కూడా ఒకటే ఆయుధం ఓటు వేసి మంచి మెజారిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి కూడా రెండు మాటలు చెప్పుకోవాలి. ఎందుకంటే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు, మనం గెలిపించుకోవాలని చెప్పి ఒక పక్క చెప్తానే ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి కూడా మీరు అందరూ తెలుసుకోవాలి, టీ టైమ్స్ శ్రీనివాస్ గారు అంటే కూడా ఈయనే. ఎందుకంటే ఒక ఎంటర్ప్రినర్గా ఆయన అధికారంలో లేకపోయినా, ఎటువంటి ఇది లేకపోయినా సరే ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి. అటువంటిది ఆయనకి ఎంపీగా అవకాశం ఇచ్చినట్టయితే ఇంకెంత బాగా అభివృద్ధి చెందుతుంది మన జిల్లా అని చెప్పి మీరందరూ కూడా ఆలోచించి అటువంటి వ్యక్తిని మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కలిపి ఉమ్మడిగా ప్రతిపాదించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ. వీళ్ళందరినీ కూడా మీరందరూ గెలిపించినట్టయితే అటు చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా గెలిపించినట్టు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం అని చెప్పి అందరినీ అడిగి అధికారంలోకి వచ్చినప్పటి నుండి చేసింది ఏంటి అంటే కేవలం ప్రతిపక్ష నాయకుల మీద కక్షపూరితంగా కేసులు పెట్టి జైలు పాలు చేయడం తప్ప, వాళ్ళని హింసించడం తప్ప చేసిందైతే మాత్రం ఏమీ లేదు. మీరందరూ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి దాదాపుగా 55 రోజులు ఆయన వయసు కూడా లెక్క చేయకుండా జైల్లో పెడితే మరి పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద మనసుతో వెళ్ళి ఆయన్ని పలకరించడమే కాదు, కలిసి పోటీ చేస్తామని చెప్పి అక్కడే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు అంటే అది ఆయనకున్న నైతిక బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అంటున్నారు, కూటమి ప్రభుత్వం కాదు, ఇది ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో కేవలం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందడమే కాదు, భావితరాల భవిష్యత్తు కూడా బాగుంటది అని చెప్పి చక్కటి మేనిఫెస్టో ఒకటి విడుదల చేశారు. దాని ద్వారా అందరి ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటది అని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.